హాయ్ ఫ్రెండ్స్, ఏంటి గుమ్మడికాయ కోస్తున్నారా అనుకుంటున్నారా? ఈరోజైతే దీంతో ఒక స్పెషల్ స్వీట్ చేయబోతున్నాము. దీన్నైతే నేను ఎప్పుడూ వినలేదు, మ్యారేజ్ అయ్యేంత వరకు చూడలేదు కూడా. దీన్ని స్పెషల్గా మా అత్తయ్య వాళ్ళ సైడు పెళ్ళప్పుడు పెళ్ళి కొడుకు దేవుడికి ఎదురు నడుస్తారు కదా, తల మీద గుమ్మడికాయ పెడతారు. దాన్ని పగలకొట్టి పదహారు రోజుల పండగ రోజు ఈ స్వీట్ అయితే చేసుకుంటారు మా అత్తయ్య వాళ్ళ సైడు. ఇది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా గుమ్మడికాయని కట్ చేసుకొని విత్తనాలు తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక గిన్నెలోకి తీసుకోవాలి ఆ ముక్కలన్నీ. ఆ తర్వాత దానిలో ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక కేజీ గుమ్మడికాయ అయితే హాఫ్ కేజీ బెల్లం అయితే సరిపోతుంది. ఇవన్నీ కలిపి పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకున్న తర్వాత మెత్తగా అవుతాయి కదా ముక్కలు. ఇప్పుడు వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా బాగా ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత ఈ కలర్లోకి మారుతుంది. ఇంకంతే, దించేసుకోవటమే. చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసేయండి.